ఓం గం గణాధిపతయే నమః. సర్వమంగళాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామికి ఉదయం రుద్రాభిషేకం, సాయంత్రం కోటి దీపోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వందలాది మంది దంపతులు సాంప్రదాయ దుస్తులు ధరించి కోటి దీపాలు వెలిగించిన సుందర దృశ్యాలు భక్తులను భక్త పారదర్శకతలను భక్తి పారవస్యంలో ముంచెత్తాయి. ఖమ్మం గాంధీచౌక్, గణేష్ గంజ్లోని సిద్ధేశ్వరి పీఠ కుర్తాలం విజయ గణపతి దేవస్థానంలో శ్రీ సర్వమంగళాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామి వారి అష్టమ కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. గౌరవ అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు, అనుమేల రమేష్ బాబు మార్గదర్శకాల్లో అధ్యక్షులు పసుమర్తి శివరామకృష్ణ, కోశాధికారి మువ్వల వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు భార్గవ్ శర్మ, అర్చక బృందం సంతోష్ శర్మ, ఫణీంద్ర శర్మ వేద మంత్రాల నడుమ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం అధ్యక్షులు పసుమర్తి శివరామకృష్ణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమాన్ని దేవస్థానం శాశ్వత సభ్యులు, కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
జ్వలంతీం వా సాధయామి, మల్మలా భవంతీం వా సాధయామి, దీప్యమానాన్ వా సాధయామి, రోచమానాన్ వా సాధయామి, బోధయంతీం వా సాధయామి. యస్వజాతవేదో బద్ధం హర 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 మహాదేవ హర. వెంకటరమణ గోవింద గోవింద. మహాగణాధిపతయే నమః. మంగళనీరాజనం దర్శయామి. ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజారోహయామి. పట్టుకోండి చేతుల్లో. యస్య స్మృత్యా జనామోక్త్య తపః పూజా క్రియాదిషు యోన మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. చేతిలో నీళ్లు వేసుకుని అక్షతలు నీళ్లు గణపతికి శ్రీ మల్లికార్జున శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున హర ప్రియ మనోహర భ్రమరాంబ ప్రియ మనోహర ప్రియ మనోహర. అందరూ దీపం దగ్గర గంధ దీపదేవతాయై నమః. లం పృథివీ తత్వాత్మనే గంధం పరికల్పయామి, తత్వాత్మనే పుష్పం పరికల్పయామి, యం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి. ఆభరణ మృత్యుంజయ శివ జటాధర మృత్యుంజయ హర జటాధర మృత్యుంజయ హర జటాధర మృత్యుంజయ హర జటాధర రావా శివ రావా శివ దిగి రవ శివ, కైలాసగిరి దిగి రవ శివ, రవ శివ, ముత్యాల మేడ దిగి రవ శివ, ముత్యాల మేడ దిగి రవ శివ, ముత్యాల. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర పతయే హర హర. ఆదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా సంస్మరణాత్ పుంసామంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ
ఉషా గారు. ఓకే.
శరణం హరి సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామో హృదయః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం. అక్షతలు గణపతి దగ్గర పూజ చేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, శ్రీ పురందరాభ్యాం నమః, అరుంధదేవ మణేభ్యో వేదవిద్భ్యో మహాజనేభ్యో నమో నమః.
మే గృహాస్తమే సదస్తమే పురోడాశ ఆస్తమే ప్రజలాస్తమే మాస్తమే.
30వ తారీఖు భగవద్గీత పారాయణం ఉంది మన గుళ్ళో.
30 తారీఖు.
30 తారీఖు.
పఠేత్.
వస్తుంది.